హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో రోజు చేసుకునే పప్పుచారు, సాంబార్ బోర్ కొడితే కొంచెం కొత్తగా నెల్లూరు స్టైల్లో ఈ పప్పులుసును ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి, ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పు పులుసు చేసుకోవడానికి ముందు కుక్కర్లోకి ఏదైనా ఒక మెజరింగ్ కప్పుతో ఒక అరకప్పు కందిపప్పును తీసుకోండి. నీళ్లు పోసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన ఈ పప్పులోకి అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, బాగా పండినటువంటి టమాటా పెద్ద సైజుది ఇలా కట్ చేసుకుని వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు చూసుకుని వేసుకోండి. నేను ఇక్కడ 10 మిరపకాయల వరకు వేస్తున్నానండి. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని గ్యాస్ పైన ఈ కుక్కర్ పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ఈ లోపల వేరొక బౌల్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని వేసుకుని నీళ్లు పోసుకుని ఒకసారి కడగండి. చింతపండులో కూడా డస్ట్ ఉంటుందండి, శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఫ్రెష్ వాటర్ పోసుకుని చింతపండు నానబెట్టుకుని ఈ విధంగా పులుసు చేసుకుని పక్కన పెట్టుకోండి. పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. కుక్కర్ మూత తీసుకుని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. నేను ఇక్కడ రాళ్ళుప్పు వాడుతున్నానండి. మీ దగ్గర అవైలబుల్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోండి. ఒక స్మాషర్ కానీ పప్పు గుత్తి కానీ తీసుకుని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి మీరు చేసుకుని పెట్టుకున్న చింతపండు పులుసు పోసుకుని ఒక తిప్పు తిప్పండి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. చేసుకునేది పప్పు కాదండి, పప్పు పులుసు కాబట్టి కొంచెం లూజు లూజుగా పప్పు చారు టైప్లోనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ బౌల్ పక్కన పెట్టుకొని పోపు వేసుకోవడానికి ఇంకొకసారి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి. ఇందులో ఒక ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పసుపు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా దంచి వేసుకోండి. ఫ్లేవరింగ్ చాలా బాగుంటుంది. ఇలా ఆవాలు, జీలకర్ర కాస్త చిట్పట అన్న తర్వాత ఒక పెద్ద సైజు బౌల్ నిండా ఉల్లిపాయ ముక్కల్ని ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకుని వేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకోండి, పెద్దదైతే 1 తీసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఉల్లిపాయలు ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న పప్పు పులుసును పోసేసుకోండి. ఇలా ఆయిల్లో ఉల్లిపాయలు వేయించుకోవడం వల్ల పప్పు పులుసుకి మరింత టేస్ట్ వస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా ఒకసారి కలుపుకోండి. లో ఫ్లేమ్ మీద ఇంకొక 2-3 నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చివరిగా సన్నగా చాప్ చేసుకుని పెట్టుకుని కొత్తిమీర వేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ పప్పులుసులో కూడా 2 రకాలు ఉన్నాయండి. ఇది ఒక ప్రాసెస్, ఇంకొక ప్రాసెస్ ఇంకెప్పుడైనా చేసి చూపిస్తాను. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుద్ది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.